నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. న్యాయవాదుల చట్టంలో అభ్యంతరకర మార్పులకి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా పాల్పడటాన్ని నిరసిస్తూ ఎన్టీఆర్ జిల్లా Jaggampeta bar association president Annepaga Sundara ఆధ్వర్యంలో న్యాయవాదులు నేటి మంగళవారం నుంచి నాలుగు రోజుల వరకు కోర్టు విధుల్ని బహిష్కరించి నిరసన తెలియచేయటకు తీర్మానించారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడారు.
సెంట్రల్ గవర్నమెంట్ రెండు అమెండ్మెంట్ తీసుకొచ్చారు. ఒకటి ఇరవై రెండు, రెండోది ఇరవై నాలుగు. ఈ రెండు అమెండ్మెంట్లు కూడా పూర్తిగా న్యాయవాదుల సంక్షేమం కోసం, న్యాయవాదుల వెల్ఫేర్ కోసం అనే చట్టం తీసుకొస్తున్నారు. కానీ ఆ చట్టంలో ఉన్న లుసుకులు మా న్యాయవాది వృత్తికి గొడ్డలి పెట్టుగా ఉన్నవి. అది ఏంటంటే ఖచ్చితంగా ఐదు మెమో అపియరెన్స్లు కానీ ఐదు వకాల్తాలు కానీ వేయాలి విధిగా. పదిసార్లు అప్పేర్ అవ్వాలా. కొన్ని సందర్భాల్లో రాకపోవచ్చు, కొన్ని కొన్ని నెలలు కూడా రాకపోవచ్చు. మరి మా న్యాయవాది వృత్తిలో నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ప్రాక్టీస్ చేసిన వారు ఇంటి దగ్గర ఉండొచ్చు. వారికి వచ్చేటటువంటి వెల్ఫేర్ కూడా పోతుంది. కాబట్టి అది మంచి చట్టం కాదు. అందుకోసమే యావత్ భారతదేశంలో మన రాష్ట్రంలో కూడా న్యాయవాదులందరూ దీన్ని నిరసిస్తూ గర్హిస్తూ నిరసన తెలుపుతున్నారు.
శ్రీవారి ప్రసాదం వివాదంపై సత్యశోధన కమిటీ నివేదిక విడుదల చేసిన ఆచార్య రామానుజ సంక్షేమ సమితి చంద్రబాబు నాయుడు తన క్షుద్ర రాజకీయ ప్రయోజనాల కోసం పవిత్రమైన తిరుమలకి కలంకం తెచ్చారని, తిరుమల ప్రసాదంపై నిందలు మోపిన ఆయన వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని పలు హైందవ పౌర సంఘాల ప్రతినిధులు డిమాండ్ చేశారు. తిరుమల చరిత్రలో ఎవరూ చేయనంత అపచారం చంద్రబాబు నాయుడు చేశారని మండిపడ్డారు. రాజకీయ స్వప్రయోజనాల కోసం అధికారాన్ని దుర్వినియోగపరిచారని ఆయన ఆరోపించారు. ఈ ఆరోపణలపై వారిని ప్రాసిక్యూట్ చేయవచ్చని తెలిపారు.
మనందరం గమనించవలసినటువంటి విషయం ఏమంటే, అన్ని రాజకీయ పార్టీలు కూడా దీన్ని పొలిటిసైజ్ చేసి లాభం పొందాలని చెప్పి విపరీతమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీరు గమనించినట్లయితే అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం చాలా చాలా దుర్మార్గంగా మాట్లాడుతూ ఉంది. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అంటే అజాగ్రస్థానం లాంటిది. అది అదేమి రాజ్యాంగపరమైనటువంటి దానికి ఆ శాంక్టిటీ ఏమీ లేదు. ఆయన ఏమిటేమిటో మాట్లాడతాడు అసలు. ఆయన కొంతసేపు టోపీ పెట్టుకుంటాడు, నేను మహమ్మదీయుని అంటాడు. కొంతసేపు చర్చి అంటాడు, ఫాదర్ని అంటాడు. కొంతసేపు నేను తెలంగాణలో ఎందుకు పుట్టలేదు, నాకు చాలా బాధగా ఉంది అంటాడు. ఇప్పుడేమో నేను దొరిలేస్తున్నాను, మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను అంటాడు. జరిగిపోయింది ఏదో తప్పు జరిగిపోయింది అంటున్నాడు. తప్పు జరిగిపోతే ఇంకా వీళ్ళెందుకు, ఇంక విచారణలు ఎందుకు? దయచేసి ఆలోచన చేయండి. ఇంత దుర్మార్గంగా వాళ్ళిద్దరూ చేస్తా ఉంటే ఏ రాజకీయ పార్టీ కూడా తక్కువగా చేయలేదు. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు వారు చేసిన దానికి అనుభవిస్తా ఉన్నారు. ఆయన ఒక మాట అన్నాడు ఈ మధ్యలో, ఈ కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా మీ కేంద్ర మంత్రులు సిఫారసు చేస్తే అపాయింట్ చేశామని చెప్పి. ఎందుకు ఇవన్నీ ప్రస్తావిస్తున్నానంటే, ఈ తిరుమల పవిత్రంగా ఉండవలసినటువంటి ఏదైతే ఒక తిరుమల తిరుపతి దేవస్థానములు, తిరుమల తిరుపతి దేవస్థానములు అంటే మనందరం కేవలం పైన శ్రీవారి ఆలయం అనుకుంటాం, కాదు. రామానుజుల వారు మొదలుపెట్టినటువంటి గోవిందరాజస్వామి ఆలయం, కింద తిరుచానూరు అమ్మవారి ఆలయం, శ్రీనివాస మంగాపురం, కపిలతీర్థం, కోదండరామాలయం, ఇలా ఎన్నో ఆలయాలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి తిరుమల తిరుపతి దేవస్థానములు. ఇప్పుడు నెయ్యి విషయానికి వచ్చినట్లయితే అసలు మిగతా ఆలయాల్లో ఉన్నటువంటి పోట్లు, పోటు అంటే అక్కడ వంటలు చేసేటువంటి వాళ్ళు మన పైన కొండ మీద అయితే దాదాపుగా ఆరు వందల చిల్లర మంది ఉంటారు ఈ వంటలు తయారు చేసేవాళ్ళు పోట్లో. మరి వీళ్ళెవరు మిగతా ఆలయాలకు సంబంధించి నెయ్యి ఏదైనా వేరేగా ఇచ్చారా? దాన్ని ఎందుకు పంపలేదు? మనం
దీనిని ప్రారంభించినప్పటి నుంచి కూడా, అంటే ఈ వివాదాన్ని ప్రారంభించినప్పటి నుంచి కూడా ప్రభుత్వం తరఫున అనేక అనేక వైరుధ్యమైన ప్రకటనలు వెలువ వెలువడుతున్నాయి. శ్యామలరావు గారు ఒక మాట అంటారు, దాంట్లో కేవలం ఉంది వనస్పతి అని చెప్పి. ముఖ్యమంత్రి గారు అంటారు దాంట్లో యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పి. ఇంకొకరి ఇంకో మాట అంటారు, మళ్ళీ శ్యామలరావు గారు మాట మారుస్తారు, దాంట్లో యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి. సరే, ఈ వీటన్నిటికీ కూడా ఒక సోర్స్ ఏమిటి, దానికి కారణం ఏమిటని చెప్పంటే వారు చెప్పేది ఏంటంటే, తమిళనాడుకు చెందిన ఏఆర్ ఫుడ్స్ అనే సంస్థ కల్తీ చేసిన నెయ్యి సరఫరా చేసింది అని చెప్పి అనేది వారి అభియోగం. అయితే ఆ కల్తీ చేసిన నెయ్యిని లడ్డూలో వాడారా లేదా అన్నది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న. అయితే అసలు ఇప్పటి వరకు కూడా లడ్డూలో కల్తీ నెయ్యి కలిసిందని చెప్పి అంటున్నాం, కానీ అసలు అలా కల్తీ అయినట్టుగా భావిస్తున్న లడ్డూలను ఎక్కడైనా ఎప్పుడైనా పరీక్షలకు పంపించారా అంటే ఎక్కడా కూడా అటువంటి ప్రయత్నం చేయలేదు. లడ్డూలను ఎటువంటి ల్యాబ్కు పంపించకుండానే కల్తీ జరిగిందని చెప్పి నిర్ధారించారు. రెండోది, నేతిలో కల్తీ జరిగిందని చెప్పి చెబుతున్నారు. అయితే ఆ నేతికి సంబంధించి
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదం విషయంలో జరిగిన ఘోర తప్పిదానికి ప్రాయశ్చిత్తం కోరుతూ జనసేన పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా విజయవాడ ఆరో డివిజన్లో రామాలయం దగ్గర తూర్పు నియోజకవర్గ Janasena party incharge Amisetti Vasu, division అధ్యక్షులు పల్లి దుర్గా ప్రసాద్ వీర మహిళలు ప్రత్యేక పూజల్ని నిర్వహించడం జరిగింది. దేశంలో ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా సనాతన ధర్మం గురించి మాట్లాడలేదని, ఒక్క పవన్ కళ్యాణ్ మాత్రమే మాట్లాడుతున్నారని తెలియజేశారు. కార్యక్రమంలో జనసేన పార్టీ అభిమానులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
శ్రీరామాయ నమః, రామభద్రాయ నమః, జానకీ నమః, ధేంద్రాయ రవీంద్రాయ ధనాధనాయ విశ్వంద్రమయాయ హరి నాయనాంగరే సహస్రతీర్థం దేవం విశ్వాసం.
గత ప్రభుత్వంలో చేసిన లడ్డు కల్తీలో జరిగిన పాపానికి ప్రాయశ్చిత్తంగా ప్రాయశ్చిత్త దీక్ష పవన్ కళ్యాణ్ గారు చే చేస్తూ ఉన్నారు. హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని రక్షించాలని, సనాతన ధర్మం అంటే అన్ని మత మన మతాన్ని గౌరవించుకుంటూ అన్ని మతాలను కూడా గౌరవించాలని, సనాతన ధర్మం రక్షించాలని పవన్ కళ్యాణ్ గారు మరి దీక్ష చేపట్టారు. మన దేశంలో హిందూ ధర్మంతో పాటు అన్ని అన్ని మతాలను కూడా గౌరవిస్తూ పవన్ కళ్యాణ్ గారు ఏ మతానికి అన్యాయం జరిగినా గళవిప్పి ఆ మతానికి నేనున్నానంటూ పవన్ కళ్యాణ్ గారు మరి హిందూ మతం గురించి మరి దీక్ష చేయబోతా ఉన్నారు. ఈ దీక్షకి ఈ దీపం ద్వారా ఈరోజు ముప్పయో తారీఖు పవన్ కళ్యాణ్ గారు దీక్షకి సంఘీభావంగా మన రాష్ట్రంలో ఉన్న జనసేన వీర మహిళలు కానీ నాయకులు కానీ అందరూ కూడా ఈ దీపాలు పెట్టి మనకి మన ఏదైతే గత ప్రభుత్వం చేసిన పాపాలని ఈ దీపాల ద్వారా ప్రాయశ్చిత్తం చేసుకోవాలని కానీ ఈ మరి ఈరోజు దీ దీపారాధన చేయటం జరిగింది ఈ రావులవారి గుడిలో. అదేవిధంగా దుర్గాప్రసాద్ గారు, పల్లి దుర్గాప్రసాద్ గారు.
ఒక పవిత్రత ప్రతిరూపం తిరుపతి లడ్డు. అలాంటి లడ్డూని కల్తీ చేసి గత ప్రభుత్వంలో జరిగిన అరాచకం, అన్యాయం, దుర్మార్గాన్ని మా నాయకుడు, అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష ద్వారా తన యొక్క సందేశాన్ని యావత్తు హిందువులు, ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ కూడా తెలియజేసే విధంగా పిలిపించారు. ఆ భాగంలోనే మా రాష్ట్ర ఇన్ఛార్జ్, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అమ్మిశెట్టి వాసు గారు మాకు ఇచ్చిన సూచనల మేరకు మేము కూడా ఈ దీపారాధన మహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టి మా అధి
గత ప్రభుత్వంలో చేసిన పాపంలో భాగంగా ప్రజలందరినీ భాగస్వాముల్ని చేశాడు. ఆయన చేసిన పాపాలకి మే ప్రజలు అనుభవిస్తున్న కష్టాలు, కరోనా మహమ్మారితో చాలా అవకతవకలు జరిగాయి, చాలా అన్యాయాలు జరిగినాయి, చాలా ప్రాణాలు కోల్పోయి, ఆ పాపంలో భాగంగా మళ్ళీ మనకు వరదలు అవి ప్రజలు చాలా సఫర్ అవుతున్నారు. అంటే గత ప్రభుత్వంలో చేసిన పాపాలే ఈ రూపంగా వస్తున్నాయని, సనాతన ధర్మాన్ని కాపాడితే నా ప్రజలు క్షేమంగా ఉంటారని కోరికతో మెసేజ్ ఇస్తూ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి గాను జనసేన వీర మహిళలు, సైనికులు అందరూ కలిసికట్టుగా జన సనాతన ధర్మం అంటే ఏంటి అని ప్రజలకు చెప్పే ప్రయత్నంలో ఈ ప్రోగ్రాం జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే.
గురంజాశ్వ జయంతి సందర్భంగా విజయవాడ గాంధీనగర్ హనుమంతరాయ గ్రంథాలయంలో ప్రణవి మ్యూజికల్ అకాడమీ వారి ఆధ్వర్యంలో మ్యూజికల్ నైట్ ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రణవి మ్యూజికల్ అకాడమీ వ్యవస్థాపక అధ్యక్షులు రాజు మాట్లాడారు.
కారుమంచి రాజండి, నాది ప్రణయ్ మ్యూజికల్ అకాడమీ అని ఒక సంస్థ ఉంది. ఆ సంస్థలో మరి ఈరోజు జరిగిన గొరవ జాషువా గారి జయంతి సందర్భంగా మరి ఈరోజు చాలా గొప్ప కార్యక్రమం చేశాము. ఈ కార్యక్రమంలో మరి బెల్లంకొండ భారతి గారికి మధుర గాన సరస్వతి అనే అవార్డు కూడా ఇవ్వడం జరిగింది మా సంస్థ ద్వారాగా. మరి అలాగే సుశీల్ మీడియా, నర్సరావుపేట ఈ రెండు సంస్థలు కలిపి చేసిన ప్రోగ్రాం ఇది. అలానే చాలా మంది పెద్దలు వచ్చున్నారు ఏంటి. అలానే మరి ఈ కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నాము. అలానే చెప్పి పెట్టినప్పుడు అలా ఇలా ఏదన్నా ఒక పుట్టినరోజు ఏదన్నా వచ్చినప్పుడు ఇలానే సన్మానాలు జరుగుతూ ఉంటాయి మా సంస్థలో. మరి మా సంస్థ ఎంతో ఘనమైంది. పాటలు కూడా మా ఎక్కువ మంచి మంచి పాటలు ఉంటే మా ప్రోగ్రాం ఏదైనా పదిన్నర దాకా జరిగింది. అలానే మేము ఆర్కెస్ట్రా మీద ఎక్కువ చేస్తాము, రాక్ అనేది తక్కువ, ఎప్పుడో ఒకసారి రాక్ చేస్తాం ఆర్కెస్ట్రా మీద ఎక్కువగా జరుగుతుంది.
ఇక నుంచి విజయవాడలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదాలు లభిస్తాయని Vijayawada Venkateswara Swamy temple junior assistant Lalitha Ramadevi తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. జేఈఓ వీరబ్రహ్మం సూచనల మేరకు సెప్టెంబర్ నాలుగో తేదీ నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదం విక్రయాలు ప్రారంభించామని, ఈ రోజు వరకు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి నాలుగు దఫాలుగా తొమ్మిది వేల ఐదు వందల యాభై లడ్డు ప్రసాదాలు విజయవాడకు వచ్చాయని, విజయవాడ మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ లడ్డు ప్రసాదాలని కొనుగోలు చేయడం జరిగిందని, ప్రసాదం కొనుగోలు చేయడం ద్వారా భక్తులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారని తెలిపారు. కార్యక్రమంలో టెంపుల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించనః వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. నా పేరు లలితా రమాదేవి. నేను ఇక్కడ మన తిరుమల తిరుపతి దేవస్థానం విజయవాడల దేవాలయంలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. మాకు శ్రీ గౌరవనీయులైన జేఈఓ గారు వీరబ్రహ్మం గారు సూచనల మేరకు సెప్టెంబర్ నాలుగవ తేదీ నుంచి లడ్డూ ప్రసాద విక్రయాలు స్టార్ట్ చేశాము. ఇక్కడ ఇప్పటి వరకు తొమ్మిది వేల ఐదు వందల యాభై లడ్డూలు వచ్చినాయి. నాలుగు సార్లుగా విజయవాడకి శ్రీవారి ప్రసాదం రావడం, భక్తులు ఆనందంగా వాటిని కొనుక్కొని వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు తొమ్మిది వేల ఐదు వందల యాభై లడ్డూలు పూర్తిగా మేము విక్రయించేశాము. భక్తుల నుంచి సానుకూలంగా స్పందన వస్తుంది. ముఖ్యంగా ఈరోజు ఏకాదశి శనివారం సందర్భంగా ఈ ఈ ఒక్కరోజే మేము పదకొండు వందల లడ్డూలు అమ్మాము. అందరూ కూడా ఇది కంటిన్యూ చేయమని భక్తులు మమ్మల్ని కోరుతున్నారు. ప్రతి వారం రెండు సార్లుగా మాకు లడ్డూలు వస్తూ ఉన్నాయి తిరుమల నుంచి. అది ఎప్పటికప్పుడు మేము భక్తులకు విక్రయిస్తూనే ఉన్నాం.
నీట మునిగిన ఆటోలకి యాభై వేల రూపాయల పరిహారం ప్రభుత్వం వెంటనే చెల్లించాలని విజయవాడ లెనిన్ సెంటర్లో ఆటో కార్మికులు ధర్నా చేపట్టారు. ఈ ధర్నాలో ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు రావులపల్లి రవీంద్రనాథ్, ఆటో వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు దోనెపూడి శంకర్ మరియు ఏఐటీయూసీ నగర కార్యదర్శి మూలి సాంబశివరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ కార్యదర్శి గూడెల జనార్దన్, ఆటో కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
సహకరించినటువంటి నా సోదరులందరూ కూడా.
బుడమేరు వరద ముంపుకు గురై విజయవాడ నగరం విలపించింది. ఆటో కార్మికులు నాలుగు వేల ఆటోలు నీట మునిగినటువంటి పరిస్థితి. మునిగిన ఆటోలకు ఈనాటి వరకు కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి పదివేల రూపాయల సహాయం అరకొరగా అందుతూ ఉన్నది. ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోమని చెప్తున్నారు. ఇన్సూరెన్స్ వారి నిబంధనల ప్రకారం ఒక రూపాయి కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిశాము, కలిసి విన్నవించాము, చెప్పాము, యాభై వేల రూపాయలు ఇవ్వమని కోరాము. కనీసం పాతిక వేలనా ఇవ్వమని చెప్పేసి అడిగాము. కానీ ఆయన స్పందిస్తామని పరిశీలిస్తామని చెప్పారు. అందువల్ల రాబోయేటువంటి కాలంలో ఉద్యమం కొనసాగుతుంది. అలాగే నెలాఖరు లోపుగా, నవరాత్రులైన తర్వాత నెలాఖరు లోపుగా కనుక ప్రభుత్వం స్పందించకపోతే కార్మిక రవాణా శాఖ మంత్రుల కార్యాలయాలను ముట్టడిస్తుంది ఆటో కార్మిక లోకం. అన్ని కార్మిక సంఘాలు కూడా కలిసి రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.